హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న మునగాకుతోటి టేస్టీగా మునగాకు కారపొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ మునగాకులో మూడు వందలకి పైగా వ్యాధులను నయం చేసే గుణం ఉంటుంది. ముందుగా మునగాకుని శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలి. ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మునగాకుని ఒక కప్పులోకి నొక్కిపెట్టి తీసుకోవాలి. ఒక కప్పు వచ్చింది. ఇప్పుడు కరివేపాకుని కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకుని కొలిచి తీసుకోవాలి. కరివేపాకు అరకప్పు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత నాలుగు స్పూన్ల శనగపప్పు వేసుకుని కొన్ని సెకన్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకుని కొన్ని సెకన్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసుకుని కొన్ని సెకన్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ సమానంగా వేగుతాయి. ఇప్పుడు పావు స్పూను మెంతులు వేసుకుని మెంతులు కూడా కొన్ని సెకన్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక పది ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక మూడు స్పూన్ల నువ్వులను వేసుకుని కలుపుకోవాలి. నువ్వులు ఆ వేడికే వేగుతాయి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను, మీరు చూసి వేసుకోవాలి. చివరిగా ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని పొడికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ పోపుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని మునగాకుని వేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరొక స్పూను ఆయిల్ వేసుకుని కరివేపాకుని కూడా కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా మునగాకు బౌల్లోకి తీసుకోవాలి. ఈ వేడి ప్యాన్లోనే నాలుగు వెల్లుల్లి రేకలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చల్లారిన పోపుని మొదట మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద చేస్తే మిక్సీ జారు వేడెక్కిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత కరివేపాకు మునగాకుని కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చివరగా నాలుగు వెల్లుల్లి రేకలు ప్యాన్లో వేయించాం కదా, అవి వేసుకుని ఒకసారి పల్సిస్తే సరిపోతుంది. వెల్లుల్లి రేకలని ఇలా చివరగా వేసి మిక్సీ పట్టుకోవడం వలన పొడి ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న మునగాకు పొడిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి.
చాలా రోజులు నిల్వ ఉంటుంది తడి తగలకుండా చూసుకుంటే. వేడివేడి అన్నంలోకి ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.